మూడు లేకుంటే నాలుగు ఏండ్లున్న పోరగాళ్ళం పట్టుకున్నాడైతే చాలా కష్టం. ఊ అంటే అటు ఉరుకుతాడు, ఇటు ఉరుకుతాడు, కింద పడతాడు, దెబ్బలు తాకించుకుంటాడు. గాయేజిలా పిల్లలందరూ గంతే, తెలియదు కదా పాపం, ఉరికితే కింద పడతా దెబ్బలు తాకుతాయని. ఏం తెలియని ఏజాయే. మరి గాళ్ళ బాగోగులు ఎవరు చూసుకోవాలి? ఇంట్లున్న తల్లిదండ్రులు చూసుకోవాలి, లేకపోతే నాయనమ్మ తాతను చూసుకోవాలి. ఇక ఊర్లల్లో కానీ ఏమన్నా జాతరలకు ఫంక్షన్లకు పోయినామంటే ఇక లేనిపోని తుల్వ శాస్త్రాలు చేస్తారు. గప్పుడైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఏడ పడితే ఆడ ఎట్లా పడితే అట్లా ఇట్లా పెట్టినాం అనుకోర్రి, ఇగో గీ వీడియోలో చూపించినట్టు అవుతుంది. చూడు రూపారి, చూసిండ్రు కదా ఎంత పని అయిందో. గా ట్రాక్టర్ అమాంతం పోరగాని మీదకి ఎక్కి రెండు టైర్లు ఎక్కిపోయినాయి. ఇప్పుడు గీ వీడియోలో తప్పు ఎవరిదని చెప్పాలి? గా వచ్చే ట్రాక్టర్ ఆయనకు తెలుసా పిల్లగాడు అడ్డం వస్తాడని? పాపం ఆ పోరగానికి ఏం తెలుసు, ఆ ఏజ్ అసొంటిది, ఏదో కనిపించినట్టుంది తీసుకుందామని ఉరుకుతున్నాడు. మరి పోరగాడు అక్కడిక్కడ ఉరుకుతాడు, దగ్గర పెట్టుకోవాలని తల్లిదండ్రులకు బుద్ధి ఉండాలి కదా. గది లేకపోవడం వల్ల ఎంత పని అయింది చూడురు పాపం. ఇప్పుడు పోయి ఇక తలకాయ ఎదలు కొట్టుకొని అబ్బో దిబ్బో అంటే ఏడు నుంచి వస్తాడు? అగో ట్రాక్టర్ మధ్యలపై ఎక్కే ఎనికిపై ఎక్కే గా పిల్లగాని పానం ఎంత దేహం ఎంత సచ్చేపాయే. అందుకే అందరికి చెప్పేది ఒకటే, పిల్లల్ని కనుడు ముఖ్యం కాదు, గాళ్ళకు జర తెలివచ్చేంత వరకు చుట్టుపక్కలుండి చూసుకుంటుండాలి. లేకపోతే ఉటిగానే ఊరికి చెర్ల పడతారు, నీళ్ళల్లో పడతారు, బాయిలల్లో పడతారు, వాళ్ళకేం తెలుస్తుంది? రోడ్డు దాటేటప్పుడైతే పుట్టుక్కుని రుకుతారు. అగో గట్లే ట్రాక్టరు బైకు వస్తుంది. చిన్నపిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోర్రి, రోడ్డు దాటేటప్పుడు ఊరుకోద్దు. జర ఓ నిమిషం లేట్ అయినా సరే గాని మెల్లగా అవతలోళ్ళకి ఇవతలోళ్ళకి చెయ్యి చూపించుకుంటా దాటాలి. మనం ఉరికినామనుకోర్రి రప్పున బండి మీద ఉన్నోనికి ఏం అర్థం కాక వచ్చి డైరెక్ట్ మనల్నే గుద్దుతాడు.